ప్రతి దినము ఎడారిలో సెలయేర్లు శ్రద్ధతో వించున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభములు వందనములు తెలియజేయచ్చు. ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుతున్నాను. దయచేసి శ్రద్ధగా వినండి.
ఏప్రిల్ నెల ఒకటవ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: ఇదిగో ఆయన నన్ను చంపినను నేను ఆయన కొరకు కనిపెట్టుచున్నాను. యోబు గ్రంథము పదమూడవ అధ్యాయము పదిహేనవ వచనము. నేను నమ్మిన వాని ఎరుగుదును గనుక సిగ్గుపడను. రెండు తిమోతి ఒకటవ అధ్యాయము పన్నెండవ వచనము. ధ్యాన భాగమును చదువుచున్నాను. నా నావలన్నీ విరిగి తెరచాపలు చిరిగి నిరర్ధకమైన శంక నన్నంటదు. నే నమ్మిన వానిని నేను ఎరుగుదును. కనిపించే కీడంతా నాకు మేలయ్యేను. ఆశలు జారినా అదృష్టాలు మారినా నిన్నే నమ్మానంటూ గొంతెత్తి పిలిచేను. విన్నపాలు వీగిపోయినా సన్నుతుడు మోగయైనా నే నమ్మిన ప్రేమను నేనెరుగుదును. నేనరులు చాచే ఈవులు ఇవ్వకపోయినా కళ్ళల్లో కన్నీళ్లు సుళ్ళు తిరిగినా భావనలలో ఎగిసిన విశ్వాస హోమం భారమైనా దూరమైనా ఆయనకే అర్పితం. బాధలు వడగండ్లై బాధించినా కష్టాలు కందిరీగలై వేధించినా నేనెదురు చూసే ఔన్నత్యం నేనెరుగుదును. కష్టనష్టాలే దానికి నిచ్చెనలు. నా సిలువ క్రింద నే నలిగి నీరైనా నాకెదురయ్యే విపరీత నష్టాలే నా పాలిట అపురూప లాభాలు. విశ్వాసపు లంగరు దించాను, శోధన పెనుగాలులను ఎదిరించాను. తొణకదు బెణకదు నా ఆత్మనావ. మృత్యుసాగరపు తీరం చేరేదాకా నా మనసు నా తనువు ప్రకటించాయి. అందరి వీనుల విందుగా నా కడ ఊపిరిదాకా నీ విశ్వాస్యతను అనుమానించను నేనని. ఒక అనుభవశాలి అయిన నావికుడు అన్నాడు, భయంకరమైన తుఫాను చెలరేగినప్పుడు చెయ్యాల్సిన పని ఒకటుంది. అది తప్ప వేరే మార్గం లేదు. అదేమిటంటే ఓడని ఒక దిక్కుగా నిలిపి అది అక్కడే స్థిరంగా కదలకుండా ఉండేలా ఏర్పాటు చేయడం. క్రైస్తవుడా, నువ్వు చేయవలసింది ఇదే. పౌలు ఉన్న ఓడ పెను తుఫానులో చిక్కుకున్నప్పుడు చాలా కాలం సూర్యుడిని కానీ నక్షత్రాలను కానీ చూడలేకపోయిన అనుభవం నీకు సంభవించవచ్చు. ఇలాంటప్పుడు ఒకటే దారి, ఇది తప్పనిసరి. నీ తెలివితేటలు నీకు తోడు రావు. గతంలోని అనుభవాలు సహాయపడవు. ఒక్కోసారి ప్రార్థనల వల్ల కూడా ఓదార్పు కనిపించదు. ఇక మిగిలింది ఒకటే దారి, ఆత్మను ఒక దిశలో స్థిరంగా నిలిపి అటు ఇటు కొట్టుకుపోకుండా చూసుకోవడమే.
క్రీస్తు దిశగా ఆత్మనావను లంగరు వెయ్యాలి. జుంజుమారుతాలు, ఉవ్వెత్తున లేచిపడే కెరటాలు, విసిరికొట్టే ప్రవాహాలు, ఉరుములు మెరుపులు, గండశిలలు ఏం వచ్చినా పర్వాలేదు. చుక్కానికి కట్టేసి నీ ఆత్మవిశ్వాసానికి దేవుని విశ్వాస్యతను, ఆయన నిబంధనను, యేసుక్రీస్తు ద్వారా నీపై చూపించే ప్రేమను ఆధారంగా చేసి స్థిరంగా ఉండాలి. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ఆత్మీయ అల్పాహారము.
సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక. ఆమేన్.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, జీవం కలిగిన దేవా, మా విశ్వాసపు జీవితపు యాత్రలో తండ్రి మాకు ఎదురయ్యే కష్టాలు, నష్టాలు, ఇరుకులు, ఇబ్బందులప్పుడు మేము ఎలాగుండాలో ఈ దిన వర్తమానం ద్వారా మాకు బోధించినందుకు వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. ఎడారిలో సెలవులు వించిన ప్రతి ఒక్కరిని ప్రభువా నువ్వు పేరు పేరు వరకున దీవిస్తున్నందుకు, ఆశీర్వదిస్తున్నందుకు వందనములు స్తోత్రములయ్యా. ప్రతి ఒక్కళ్ళని నువ్వు దర్శిస్తున్నందుకు వందనములు స్తోత్రములయ్యా. ప్రతి ఒక్కరికి ఇస్తున్న ఆయురారోగ్యాలను బట్టి, వారికి ఇచ్చిన నీ కృపా కాపుదల భద్రతను బట్టి నీకు వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభువా. మరి ముఖ్యంగా గడిచిన మాసం మొత్తం కూడా నువ్వు కాచి కాపాడి భద్రపరిచి, గడిచిన మాసంలో ప్రభా ఎన్నో శోధల నుంచి, ఎన్నో సమస్యల నుంచి, ఎన్నో ఇబ్బందుల నుంచి, ఎన్నో విధాలైన ఆర్థిక అవసరతల నుంచి, అక్కల నుంచి నువ్వు తప్పిస్తూ, తీరుస్తూ, నన్ను నడిపిస్తూ, సంరక్షిస్తూ వచ్చినందుకు వందనములు స్తోత్రములయ్యా. ఈ యొక్క ఏప్రిల్ మాసం ప్రారంభం నుంచి ముగింపు వరకు నీ కృప, నీ కాపుదల, భద్రత మాకందరికీ అనుగ్రహించమని వేడుకొంచున్నాం తండ్రి. దేవా, ఈ యొక్క మాసంలో ప్రభా ఏ ఏ అవసరతలు ఉన్నాయో, ఏ ఏ అక్కర్లు ఉన్నాయో ప్రభా అవన్నీ నువ్వు తీర్చుతున్నందుకు వందనాలు స్తోత్రాలయ్యా. అవును తండ్రి, మా రక్షకుడు అయ్యా, మా పోషకుడు అయ్యా, మా సంరక్షకుడు అయ్యా, మాకున్న అవసరతలు అక్కర్లు తీర్చే దేవుడు నిన్ను స్తుతిస్తూ ప్రభా ఈ మాసం ప్రారంభం నుంచి ముగింపు వరకు నీ సన్నిధిలో సంతోషంగా ఆనందంగా గడుపుతూ ప్రభా పరిశుద్ధత కలిగి, విశ్వాసం కలిగి, పవిత్రత కలిగి ప్రభా నీ రాకడ కోసం ఎదురు చూస్తూ ప్రభా అనేకులకి మేము ఒక మాదిరికరంగా ఉండే కృపా ధన్యత దయచేయమని వేడుకొంచు. ఈ దిన దీవెనలతో ఆశీర్వాదాలతో ప్రతి ఒక్కళ్ళు నింపమని నజరేయుడైన యేసు నామంలో ప్రార్థించి వినయముగా వేడుకొంచున్నాము పరమ తండ్రి. ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. Amen. Praise the Lord. Shalom.